హాయ్ అండి అందరికీ, ఇది శ్రీకాంత్ రెడ్డి. కొత్తగా వచ్చేసి సింధనూరు కెంగూరి అనే పొట్టేలు తెచ్చాము. సింధనూరువి ఈ ఎర్ర పొట్టేళ్ళు ఒక 80 తీసుకొచ్చినాం. 3 డేస్ అవుతుంది. లాస్ట్ ఫ్రైడే రోజు వచ్చినాయి. 80 కిడ్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే అన్ని మేల్స్ అని చెప్తారు, కానీ గ్యాప్ గ్యాప్లో ఫీమేల్స్ కూడా వేస్తారు. మేము నలుగురం ఉండి చూసినా కూడా 3 ఫీమేల్స్ వచ్చినాయి. ఇప్పుడు వీటికి వచ్చేసి ఇంకా పచ్చిది స్టార్ట్ చేయలేదు. 3 డేస్ నుంచి మొత్తం టోటల్గా డ్రై ఇస్తున్నాను కందిపొట్టు. 3 పూటలు ఇస్తున్నాను తిన్నంత. ఒక 2-3 మాత్రం బాగా చిన్న పిల్లలు వచ్చినాయి. ఇంకో అవి తట్టుకోలేకపోతే లూజ్ మోషన్స్ అవుతున్నాయి. ఇంకో ఇది బాగా తింటుంది, అన్ని పాలు మర్చినట్టు ఉంది, కానీ లూజ్ మోషన్ బాగా అవుతుంది. ఈ ఒక 11 kgs ఉంది అంతే. అదొకటే. అట్లాంటి ఒక 3 పిల్లలు వచ్చినాయి. కొంచెం మార్కెట్లో ఎట్లుంటుందంటే అన్ని పిల్లలు ఒకే దగ్గర గుంపు గుంపు ఉంటాయి. సెలక్షన్లో చాలా ఇబ్బంది. మేము నలుగురం పోయినా కూడా ఇంత చేసినా కూడా ఇట్లాంటివి వచ్చినాయి. ఒక 5 6, ఒక 3 ఫీమేల్స్ అనుకోండి, ఒక 3 ఇట్లాంటివి అనుకున్నా కూడా 6 దెబ్బ పడ్డాయి. వాటికి కూడా వీటికి ఎంత రేటు పడ్డదో అంత పడ్డది. ఇంకా డీవార్మింగ్ అయితే చేయలేదు. కొంచెం లూజ్ మోషన్ ఉన్నాయి కొన్నిటికి, అంతా సెట్ అయినాక చేస్తా. 80 ఉన్నాయి ప్రస్తుతానికైతే. టీఎంఆర్ ఇస్తున్నాను, కందిపొట్టు టీఎంఆర్. నాకు తెలిసి ఇవన్నీ 3 to 4 months old ఉన్నాయి, 5 మంత్స్ అయితే లేవు. కొమ్ము హాఫ్ ఇంచే వచ్చింది. ఇదండి. Thank you.